హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, CM అరెస్టు పక్కా ఆధారాలతో హైకోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగిందండి. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హైకోర్టులో CM కేజ్రీవాల్కి ఎదురుదెబ్బ తగిలింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తనను అరెస్ట్ చేయవద్దంటూ ఆదేశాలు ఇవ్వాలని కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదు. కేజ్రీవాల్ను అరెస్టు చేస్తామా లేదా అన్న విషయాలు ఇప్పుడు తాము చెప్పలేమని కోర్టుకు ఈడీ తెలిపింది. కేజ్రీవాల్ విచారణ సహకరించాలని ఈడీ అధికారులు అన్నారు. కేజ్రీవాల్ పిటిషన్పై ఏప్రిల్ 22 లోపు సమాధానం ఇవ్వాలని ఈడీకి హైకోర్టు సూచించింది. అరవింద్ కేజ్రీవాల్కు అరెస్టు నుంచి ఉపశమనానికి మధ్యంతర రక్షణ ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. తదుపరి విచారణ ఏప్రిల్ 22కు వాయిదా వేస్తున్నట్లు హైకోర్టు చెప్పింది. ఈడీ సమన్వయంలో వెనుక గల కారణాలను కేజ్రీవాల్కి చెప్పకపోతే ఆయనకు వ్యతిరేకంగా ఈడీ వద్ద ఉన్న ఆధారాలను తమకు చూపించాలని ఢిల్లీ హైకోర్టు చెప్పింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు మొదటి నుంచి ఎన్నో మలుపులు తిరుగుతోంది. ఈ కేసులో ఇప్పటికే పలువురు అరెస్ట్ అయ్యారు. లోక్సభ ఎన్నికల ముందు ఈ కేసు వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. కేజ్రీవాల్కు ఈ కేసులో పలుసార్లు నోటీసులకు స్పందించలేదు. ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.